నచ్చలేకుంటే ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఎవరు మంచి ఒక్క మాట చెప్పడు నీకు. ఎందుకు తీసుకుంటలేదు సార్ అని కూడా అడగడు.
సార్ ఇప్పుడు haryana లో అన్నీ కూడా ముర్రా బ్రీడ్కే గేదెలే ఉంటాయా లేకపోతే రాజస్థాన్, పంజాబ్ వస్తాయా?
వస్తాయి సార్, వస్తాయి. కొంచెం ట్రాన్స్పోర్టేషన్లో రేట్ తగ్గింది. 1,10,000, 1,05,000 కాదు, ఇప్పుడు 82,000లో వస్తున్నాయి.
అదే రైతులు అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా అంతే చెప్తున్నారు, 140 పైనే కదా.
అంతే తినేస్తారు సార్.
జీంద్ నుంచి రోహతక్ రోడ్ ఇక్కడ నుంచి మనకి 83,000కి అయితే ఇక్కడ.
మాట్లాడుతావు 5 స్టాప్ కాదు 6 స్టాప్ కావాలి అని చెప్పాలి మనం.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్లో ఉన్నామండి, రాయల్ డైరీ ఫామ్లో. ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి వచ్చాయని చెప్పారు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. డీటెయిల్స్ కూడా చెప్తానండి, వీడియో అయితే ఫుల్ చూడండి. సార్ నమస్తే సార్.
నమస్తే నరేష్ గారు, బాగున్నారా?
ఒకసారి మన ఫామ్లో బాగున్నాను సార్. ఈరోజు ఎన్ని లోడ్ల ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు దిగినాయి సార్?
లాస్ట్ వీడియో నేను చెప్పినా కదా సార్, 3 అయితే నెక్స్ట్ డే దిగుతుంది, 3 అది దిగింది మనకు.
Sir ఓకే సార్,
ఇంకా JafraBadi కూడా బండి దిగినే ఉన్నది. ఇంకా బనీ బ్రీడ్ కూడా ఈరోజు నైట్ దిగుతున్నాయి.
రైట్ దిగుతున్నాయి. ఓకే
అవును, మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ తర్వాత ఇంకా 2 ముర్రా జాతి గీతలు దిగుతున్నాయి.
ఓకే సార్, ఇప్పుడు ముర్రా బ్రీడ్ విషయానికి వస్తే హైయెస్ట్ milk మన ఫామ్ మన షెడ్లో వచ్చేసి ఎన్ని లీటర్లు ఇచ్చింది సార్?
ప్రజెంట్ అయితే సార్ ముర్రాలో అయితే 14 నుంచి 18 లీటర్స్ దాకా ఉంటాయి సార్.
ఓకే
ఓకే, కానీ వాల్యూమ్ ఇంక్రీజ్ ఉన్నది కాదు, బర్రెలు ఎక్కడ లేదు. నాకు కూడా ఎక్కువ టెన్షన్ అవుతుంది, ఎక్కువ పర్చేసింగ్ అక్కడ నుంచి చేపిస్తున్నాను నేనైతే. ఎందుకంటే కస్టమర్ రిటర్న్ పోయి నాకు నచ్చదు అది.
ఓకే,
ఎందుకంటే పాపం దూరం దూరం నుంచి వస్తారు కాదు.
అవును
ఇప్పుడు కూడా ఈరోజు కూడా మీరు చూడవచ్చు, చాలామంది వచ్చి ఉన్నారు, చాలా అంటే చాలామంది వచ్చి ఉన్నారు.
అవును వీడియో, అవును సార్, వీడియో కూడా కవర్ చేశాను.
అవును, ఈరోజు అయితే నేను ఒక 15 యానిమల్స్ ఇచ్చిన ఈరోజు అయితే.
ఓకే, 15 గేదెలు.
ఇంకా అవునవును, ఇంకా 6 to 8 animals బేరం జరుగుతున్నాయి.
ఓకే
అది కూడా అయిపోతే, ఎందుకంటే సమ్మర్ బర్రెలు ఎక్కడైనా దొరకాలంటే కష్టం. నేను చెప్పడానికి కాదు, అందరికీ తెలుసు, అది అందరికి కామన్గా తెలుసు. ఓకే, ఈ సంవత్సరం అయితే బర్రెలు దొరకాలంటే చాలా కష్టం అవుతుంది. దేవుడి దయా ఉన్నది, మనం 28 years నుంచి చేస్తున్నాం, మనకు చేతి మీద చాలా మంది ఉన్నారు. అందుకోసం మనం ఇక్కడక్కడక్కడ అడ్జస్ట్ చేసి డెఫినెట్గా ఫిలప్ అయితే చేస్తున్నాం. చూస్తాం ఎప్పుడు దాకా అయితే ఎప్పుడు దాకా ట్రై అయితే చేస్తున్నాం. మతలబ్ స్టాక్ ఎప్పుడైనా ఉంచుకోవాలి అని ఆ మాట ఇచ్చినాం, దానికి మనం చూస్తున్నాం డెఫినెట్గా చేయాలి అని.
సార్, ఇప్పుడు ఎక్కువగా ముర్రా తీసుకుంటున్నారా, ఈ జాఫ్రా తీసుకుంటున్నారా సార్ రైతులు వచ్చేసి?
మూడు బ్రీడ్స్ కూడా సార్ ఎట్లానే సార్, హాట్ కేక్ 3 బ్రీడ్స్ కూడా.
మూడు మరి బన్నీ కూడా.
బనీ అయితే షార్టేజ్ ఎక్కువ ఉన్నది, అదే లోడ్ వస్తే రాత్రి ఇక్కడే పండుకుంటున్నారు, రాత్రి రాత్రి తీసుకుంటున్నారు.
ఓకే
ఓకే, ఆయన ఇంకా ఇప్పుడైతే అదే అట్లానే ఉన్నది సార్. సార్ మనకు అయితే ఒక్క పాయింట్ కూడా నెగటివ్ లేదు కాదు. మన బిజినెస్ ఎట్లా చేస్తున్నామంటే మీకు నచ్చితేనే మరి మీరు తీసుకోపోండి, మీకు ఇక్కడ ఉండి పాలు చూసుకోండి, 3 టైమ్స్ కాదు, 4 టైమ్స్ కాదు, 5 టైమ్స్ కాదు, మీ ఇష్టమైన దాకా చూసుకోండి అని చెప్తున్నాం కాదు సార్. అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. నెగటివ్ ఎక్కడ ఉన్నది? నా ఒక వీడియో వేస్తే కూడా ఎవరైనా నెగటివ్ కమెంట్ కూడా చేస్తే అంటే వాడు నెగటివ్, మెయిన్ మనం లేదు, మనం ఫ్రీ ఫ్రాంక్ బిజినెస్ చేస్తున్నాం కాదు, నచ్చేదానికి తీసుకోపోమంటున్నాం.
ఇక్కడ ఉండి రెండు పూటలు చూసుకో, 3 పూటలు చూసుకో, 4 పూటలు చూసుకో, ఈ ఫెసిలిటీస్ ఎవరు ఇస్తారు సార్? చెప్పడానికి చాలామంది చెప్తారు, మీరు సాటిస్ఫై అయినాక మనం తీసుకోపోమంటున్నాం. మళ్ళీ బ్యాక్ సైడ్లో మా బ్యాక్ ఎండ్ చూస్తే మనం 28 years నుంచి మనం ఇదే బిజినెస్ చేస్తూనే ఉన్నాం. సో ఈ కాలం కూడా ఒక ట్రేడర్స్ దగ్గర ఒక బర్రె ఉండాలి అంటే కూడా కష్టం. అంటే మనం ఇక్కడ 100 పైననే 150 దాకా స్టాక్ మెయింటైన్ చేస్తున్నామంటే మన అనుభవం మీకు తెలుసుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకా నిన్న కూడా నేను కమెంట్స్ ఏం క్యా సార్, మొత్తం క్లోజ్ అయిపోయినారు. మనం ఈ బిజినెస్ ఇట్లాంటి స్టార్ట్ చేసినప్పుడు ఇట్లాంటి ఫెసిలిటీస్ ఇచ్చి అందరూ సాటిస్ఫై వచ్చిన ఆయన తీసుకుపోయినాక మొత్తం ఎవరెవరు ఉన్నారు బిజినెస్ మొత్తం క్లోజ్ అయిపోయింది. వాడు ఏమంటారు ఇక్కడ అవుతుంది అది నొప్పి. ఎందుకంటే చేసి చేసి పాపం farmers కు ఇది చేశారు అది చేశారు, కమిషన్ ఆ కమిషన్ ఈ దళారి అది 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 చేసి మంచిగా కమెంట్స్, ఈ వీడియో కూడా మంచిగా కమెంట్స్ వస్తాయి. ఎందుకంటే పోయినారని చెప్తున్నా కాదు, చూడండి కమెంట్స్ కింద ఈరోజు కూడా ఎట్లా ఉంటాయి. ఎక్కడ ఉన్నది సార్ ఇంత ఫెసిలిటీస్? నేను కూడా పోయి haryana తీసుకుంటే కూడా నాకు ఫెసిలిటీస్ లేదు, గుజరాత్ వెళ్ళి కూడా నేను తీసుకుంటే నాకు ఇంత ఫెసిలిటీస్ లేదు. ఎక్కడ రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంలో కూడా ఎక్కడైనా పోతే ఇట్లాంటి ఫెసిలిటీస్ ఎక్కడ లేదు. నచ్చేదానికి తీసుకో, నచ్చలేకుంటే ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఎవరు మంచి ఒక్క మాట చెప్పడు నీకు ఇక్కడ, ఎందుకు తీసుకుంటలేదు సార్ అని కూడా అడగడు. ఈసారి కాదు నెక్స్ట్ టైం తీసుకోపోండి పర్వాలేదు, ఉండి మళ్ళీ 4 3 బొట్టులు చూసుకొని నచ్చేదానికి తీసుకోపోమంటున్నామంటే నెగటివ్ పాయింట్ నరేష్ గారు ఏముంటాయి చెప్పండి. ఇట్లా ఓపెన్ బిజినెస్ ఎవరు చేస్తున్నారు చెప్పండి. ఎవరి దగ్గర కూడా ఉన్నాయి లేదు. నెగటివ్ ఏముంటాయి మనకు? అందుకోసం ఇంతమంది ఇష్టపడి వస్తున్నారు, నచ్చేదానికి తీసుకోపోతున్నారు. నేనైతే ఆఫీస్లో ఉంటాను కాదు నరేష్ భాయ్, మీరు ఇప్పుడు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు, ఆఫీస్లో తీసుకుంటున్నారు, లేకుంటే మీకోసమే నేను బయటికి వస్తాను ఇంటర్వ్యూ చేయడానికి, లేకుంటే ఇక్కడే ఉంటాను నేను. కస్టమర్ వస్తే ఉంటారు, కూర్చుంటున్నారు, నాకు ఫోన్ నడుస్తూ ఉంటాయి, ఫోన్ మీద మాట్లాడాలి, కస్టమర్తో బేరం నడుస్తూ ఉంటాయి, మనకు దాంట్లోనే టైం సరిపోతలేదు. సో డెఫినెట్గా స్టాక్ అయితే డెఫినెట్గా ఉన్నది నరేష్ భాయ్. ఎవరైనా కావాలంటే తొందరగా రండి, వచ్చి టైం ఉన్నది, నేను ఇంత అంత అది ఏం లేదు. ఇప్పుడు బ్రీడ్ తీసుకోవాలి అంటే 1,30,000 35,000 నుంచి స్టార్ట్, ఎండ్ అయితే ఎండ్కి 120 180 దాకా ఎండింగ్ ఉన్నది ప్రజెంట్ అయితే. ఓకే
సార్, ఇప్పుడు కామెంట్స్ కింద దూడలు అడుగుతున్నారు సార్, దూడలు ఏమన్నా మన దగ్గర అవైలబుల్?
నరేష్ భాయ్, అందరూ అడుగుతారు, ఈ నా దగ్గర ఉంటే ఆ రోజే వెళ్ళిపోతాయి, నేను వీడియో వేసి కూడా చెప్పి కూడా లాభం లేదు.
ఓకే
ప్రెగ్నెంట్ కూడా అట్లానే ఉంటే ఆ రోజు సేమ్ డే వెళ్ళిపోతాయి.
ఓకే సార్, ఇప్పుడు haryana లో అన్నీ కూడా ముర్రా బ్రీడ్కే గేదెలే ఉంటాయా, లేకపోతే రాజస్థాన్, పంజాబ్ వస్తాయా టోటల్గా అయితే?
వస్తాయి సార్, వస్తాయి, అక్కడ కూడా వస్తాయి, అక్కడ కూడా దళారీ తీసుకొస్తారు, ట్రేడర్స్ బిజినెస్ ఎవరెవరు చేస్తున్నారు.
యూట్యూబర్స్ కూడా తీసుకొస్తారు. అది కాదు, అనుభవం ఉండాలి సార్. అనుభవం లేకుంటే బిజినెస్ లేదు. haryana పోతే మీకు మొత్తం haryana దొరుకుతాయి
కొంతమంది అదే haryana ముర్రా అని చెప్పేసి రాజస్థాన్ గేదెలు, యూపీ గేదెలు అయితే అమ్ముతున్నారంట.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా ఇస్తారు. 130, 140 ఇక్కడ 125, 130 తక్కువ రేట్ చెప్తున్నానంటే వాడు యూపీ గీదలు లేకుంటే రాజస్థాన్ గీదలు అదే ఇస్తున్నాడు అనుకోండి.
అదే అక్కడ 80,000 90,000 అంటున్నారు, అది నిజమేనా సార్?
అది ఫేక్ సార్ మొత్తం.
ఫేక్. ఓకే
అది బీహార్ బర్రెలు ఉంటాయి, అదే 3 నెలలు 4 నెలల్లో పాలు అయిపోతాయి. అది తెప్పజేయడానికి చెప్తారు సార్.
okay
okay, ఫ్రాంక్గా చెప్తున్నా, అది రాదు. ఇప్పుడు మంచి గీదలు haryana లో తీసుకోవాలంటే 170, 180, 190 అండి. టాప్ క్వాలిటీలో వెళ్ళాలంటే 250 కూడా అట్లా ఉన్నది.
okay
ఒక కామన్గా నార్మల్ బర్రెలు తీసుకోవాలంటే 135, 140 అక్కడే తీసుకోవాలి. అయితే ఇక్కడ రావదాకి కొంచెం ట్రాన్స్పోర్టేషన్లో రేట్ తగ్గింది. 1,10,000, 1,05,000 కాదు, ఇప్పుడు 82,000లో వస్తున్నాయి.
okay transport.
దాంట్లో కొంచెం డిక్రీజ్ అవుతుంది రేట్. అక్కడ కొంచెం డిక్రీజ్ అవుతుంది అని ఇక్కడ మనం కస్టమర్స్కు ఇవ్వచ్చు. లేకుంటే అదే 110 వస్తే మళ్ళీ ఒక గేదె మీద 18,000 ఖర్చా, 17,000 అట్లా వస్తాయి. ఇప్పుడు 15,000 దాకా వస్తున్నాయి. అది 3,000 అయితే అందరికీ దొరుకుతున్నాయి.
సార్ ఇప్పుడు haryana నుంచి hyderabad కి 82,000 వస్తుంది ట్రాన్స్పోర్ట్. ఓకే, మరి చాలామంది డైరెక్ట్ రైతులు వెళ్తే 1,60,000 70 వసూలు చేస్తారు సార్.
ట్రాన్స్పోర్టేషన్ నిన్న బిల్ చూడండి.
నిజం సార్, చూసాను నేను, నాకు చెప్పారు.
అదే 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 నార్మల్ ప్రేడ్ ఇప్పుడు మామిడికాయ మన దగ్గర అవుతాయి కాదు సార్, ఇప్పుడు మన దగ్గర తగ్గుతాయి
అవునవునవును, అదే రైతులు అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా అంతే చెప్తున్నారు, 140 పైనే.
అంతే. తినేస్తారు సార్, తినేస్తారు. వీడు ఒక్కసారి పోయి తీసుకోవాలి కాదు, 10 సార్లు తీసుకోవాలి మనిషి కాదు కాదు.
ఓకే, డీటెయిల్స్ చూసుకోవచ్చు మీరు.
1,000కి వచ్చింది
ఓకే, 80,000.
ఇది, 80,000కి వచ్చింది. 1 డే బిఫోర్ కూడా అక్కడ నుంచి బయలుదేరింది, చేంజ్కి వచ్చింది. ఇది ఇక్కడ డిస్కౌంట్ అవుతుంది sir.
Okay, 5 days journey sir, 5 days 7 days తీసుకుంటారు మీరు.
7 days తీసుకుంటా సార్ నేను.
ఓకే, ఇది 82.
ఇది 82.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయితే 82, 83, 80,000లో కూడా అయితే ఇప్పుడైతే వస్తున్నది. మీరు జాగ్రత్తగా వెళ్ళి అయితే కొనుగోలు చేయండి. అక్కడైతే 1,20,000 1,40,000 చెప్తున్నారు.
వాల్యూమ్స్ రాంబాయ్. ఇది జింద్
అన్ని ప్లేసుల నుంచి haryana లో అయితే ఇస్సార్ కానీ రోహతక్ కానీ ట్రాన్స్పోర్టేషన్ వేరు వేరు ట్రాన్స్పోర్టేషన్.
రోహతక్ రోడ్. ఈ ట్రాన్స్పోర్టేటర్స్ వేరే వేరే ట్రాన్స్పోర్టేటర్స్.
జీంద్ నుంచి అయితే ఇక్కడ మనకు కనబడుతుంది కదా, జీంద్ నుంచి రోహతక్ రోడ్. ఇక్కడ నుంచి మనకి 83,000కి అయితే ఇక్కడ శంషాబాద్లో రాయల్ డైరీ ఫామ్లో అయితే లోడ్ దిగింది.
ఇక్కడ కొంచెం డిక్రీజ్ అయింది న్యాయం అనుకోండి, లేకుంటే బర్రె ఇప్పుడు దొరకాలి అంటే 170, 180, 190 తక్కువ రాదు సార్.
చూసుకోవచ్చు. వెళ్ళిన వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ అయితే అడగండి. వాళ్ళు 140 120 అంటే కూడా నమ్మకండి. ఇక్కడైతే 83,000 అయితే hyderabad కి రీచ్ అవుతున్నాయి buffaloes. సార్ 83, 80, 80లో మనకి ఇక్కడ రీచ్ అవుతున్నాయి
80, 82, 83 ఆ రేంజ్లో.
ఆ రేంజ్లో. జీంద్ కానీ మనకి haryana, ఇస్సార్ కానీ రోహతక్.
83, 500 ఏం చూస్తున్నారు మీది? అది అయితే తూడి కూడా ఉన్నది, ఫీడ్ కూడా ఉన్నది. ఫీడ్ అంటే అది మన దగ్గర వరి గడ్డి ఉంటాయి, అక్కడ గోధుమలది గడ్డి ఉంటాయి కాదు, అది దానికి 3500 వేరేది ఉంటాయి.
ఓకే, ఇంక్లూడింగ్. అవును. ఓకే, ఇప్పుడు ఆ టోటల్ 83,000 అన్నీ ఇంక్లూడింగ్ సార్? మనకు లేబర్ కాస్ట్ అయితే ఏంది వేరే ఉంటుంది అది.
లేబర్ కాస్ట్ వేరే ఉంటాయి సార్, వేరే ఉంటాయి సార్, ట్రాన్స్పోర్ట్ వేరే.
ఓకే, ఓన్లీ ఇది ట్రాన్స్పోర్ట్. ఓకే, లారీ ఖర్చు ఇది.
అవును,
ఓకే, మెడిసిన్స్ అది సపరేట్.
15,000 ఫీడింగ్ అవుతాయి వేరేది.
Okay okay, adding 15,000.
15,000 మనకు ఫీడ్ అవుతాయి సార్ అక్కడ నుంచి. ఒక 2-3 థౌసండ్ మెడిసిన్స్ అవుతాయి. ఇది కేర్ టేకర్ వస్తున్నారు వాళ్ళు 400, 350, 300 ఒక్కొక్క మనిషి తీసుకుంటారు, ఇద్దరు ఉంటారు, ఆ ఎక్స్పెన్సెస్ ఉంటాయి.
ఓకే
ఈ ఎక్స్పెన్సెస్ పైనది మనం కాంప్రమైజ్ చేస్తే మనకు బర్రెలు సరిగా రాదు.
ఓకే
వాడు ఫోర్ స్టాప్ లేకుంటే 5 స్టాప్ మీతోనే మాట్లాడతావు, 5 స్టాప్ కాదు 6 స్టాప్ కావాలి అని చెప్పాలి మనం,
ఓకే, 6 స్టాప్ కావాలని ముందే మనం చెప్పాలి.
ముందుగా చెప్పాలి సార్. 2 డేస్ జర్నీ అయిపోయినాక 1 day 1 night 1 day ఆపాలి.
ఓకే
మళ్ళీ 1 డే జర్నీ అయిపోయిన నెక్స్ట్ జర్నీకి మళ్ళీ 1 day 1 night 1 day ఆపాలి మనం, కంపల్సరీగా ఆపాలి.
ఓకే,
ఎంత మధ్యలో మనం రెస్ట్ ఇస్తాం, సరిగా మేత ఇస్తాం, అక్కడ నుంచి బర్రె సరిగా తిని వస్తే పాల మీద ఉంటాయి సార్. అక్కడ నుంచి బర్రె సరిగా తినేలాగా ఉంటే మనకు కష్టపడాలి. ఇక్కడ 15 days 10 days 20 days కష్టపడాలి అవుతాయి.
thank you sir.
Thank you, thank you so much.
అన్న నమస్తేనా, ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్కారం అండి. నా పేరు అబ్దుల్ రెహమాన్ గారు అండి.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారన్న?
ఇక్కడ పాండిచేరి సాదాత్ నగర్.
ఓకే, పాడేశ్వరం, సదార్ నగర్.
సాదాత్ నగర్.
ఓకే, పాలు ఇక్కడ తీసుకుపోతానికి వచ్చారు, పాలు ఇక్కడ తీసుకుపోతానికి వచ్చారు.
చాలా చాలా జమానా నుంచి ఇక్కడ దుడ్డు వెండర్స్ నుంచి నేను
ఓకే, చాలా రోజుల నుంచి, ఎన్ని ఇయర్స్ అన్న?
సీనియర్ నేను.
అచ్చా అచ్చా, ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుపోతారు?
చాలా ఏళ్ళ.
చాలా ఏళ్ళ నుంచి. పాలు రోజు ఎన్ని లీటర్లు తీసుకుపోతారన్నా?
డైలీ నేను 5 లీటర్ పాలు ఇంటికి.
5 లీటర్లు ఇంటికి. ఓకే, బాగుంటాయనా?
బాగుంటుంది, చాలా great.
Great. Okay, great.
Mother dairy great.
Okay ఓకేనా, 5 లీటర్ల పాలు అయితే రోజు తీసుకెళ్తారు.
తీసుకెళ్తాను.
లీటర్ ఎంత చొప్పున? లీటర్ ఎంత?
లీటర్ 90.
90 రూపాయలు. ఓకే, బాగానే ఉన్నాయి మొత్తం.
బాగా నంబర్ 1 పాలు.
ఓకే, ఇప్పుడు తీసుకుపోయి ఒకసారి చూపియనా?
సరే.
నా ప్యాకెట్సా మొత్తం?
బాగా.
ఓకే, ఇట్లా ప్యాక్ చేసి ఇస్తారు మీకు. ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.